మీ పేరు?
నమస్కారం స్వామి, నా పేరు సోమశేఖర్ స్వామి, గుంటూరు నుంచి స్వామి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇది ఎన్నోసారి?
పదోసారి స్వామి.
పదోసారి వచ్చారా?
పదోసారి స్వామి.
పదోసారి వనయాత్ర చేశారు. 10 సార్లు వనయాత్ర చేస్తారా లేదంటే?
10 సార్లు వనయాత్ర చేశాను స్వామి. నా ఫస్ట్ వనయాత్ర 2007 స్వామి, 2007.
ఆ!
అప్పటి నుంచి కంటిన్యూగా వస్తూనే ఉన్నాను స్వామి. చెప్పండి స్వామి.
మీకు ఎలా అనిపిస్తుంది? 10 సార్లు వచ్చారు కదా!
స్వామి, ఎలా అనిపించేది స్వామి, మనం అడిగిందే తడవుగా అయ్యప్ప స్వామి ఏదైనా కోరిక తీరుస్తాడు స్వామి.
ఎలా అనిపిస్తుంది?
మనం రావటం గొప్ప కాదు స్వామి, ఇక్కడి నుంచి ఒక ఆంధ్రప్రదేశ్లో ఉంటూ కేరళ రావటం గొప్ప కాదు స్వామి. స్వామివారి అనుగ్రహం కోసం మలేషియా నుంచి ఒక 7 మెంబర్స్ వచ్చారు స్వామి.
ఆ!
మాతో పంచుకున్నారు స్వామి. వాళ్ళు దాదాపుగా 26 సంవత్సరాల నుంచి వస్తున్నారంట స్వామి మలేషియా నుంచి. అలాగే మళ్ళీ ఈ పెద్ద పాదం మొదలుపెట్టినాక మధ్యలో కలిశారు స్వామి వనయాత్రలో. అలాగే శ్రీలంక నుంచి నలుగురు వచ్చారు స్వామి. ఆ స్వాములకి మనం హ్యాట్సప్ చెప్పాలి స్వామి. అంటే ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ కాకుండా స్వామి ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు స్వామి. అయ్యప్ప అంటే అంత పవర్ఫుల్ స్వామి. అయ్యప్ప స్వామి అంటే ఈవెన్ ఇండియా స్వామి కోసం వరల్డ్ వైడ్ స్వామి. స్వామి
ఇప్పుడు మీరు గురుస్వామే కదా ఇంకా?
అంటే గురుస్వామి అంటే 6 సార్లు వేసుకుంటే గురుస్వామి కిందే లెక్క వస్తుంది స్వామి.
ఆ!
కానీ నేను గురుస్వామిగా నేను భావించట్లేదు స్వామి. 18 సంవత్సరాలు అయినాక గురుస్వామి అంటే ఒక గురువుగారి దగ్గర గురుభ్యాసం తీసుకుంటే గురుస్వామి లెక్క స్వామి.
ఆ!
కానీ నేను నాతోటి ప్రతి సంవత్సరం ఒక కన్యస్వామిని తీసుకొస్తూ ఉంటాను స్వామి.
హ్మ్.
ఈ 10 సంవత్సరాల నుంచి తీసుకొస్తూనే ఉన్నాను స్వామి కన్యస్వామిని
ఓకే సార్. ఒక ప్రశ్న.
స్వామి.
ఇప్పుడు బయట కొంతమంది అంటున్నారు, ఈ భక్తుల వల్ల నదులు కలుషితం అవుతున్నాయని. అంటే అక్కడ వాళ్ళు పుణ్యస్థానాలు ఆచరించే దగ్గర నదులు కలుషితం కలుషితం అవుతున్నాయని అంటారు. దాని గురించి మీరేమంటారు?
స్వామి, కలుషితం అవటానికి భక్తులు మేము సన్నాసులం స్వామి. మేము తీసుకునే డే ఫర్ డే నుంచి ఇంటికి దూరంగా గాను కొంచెం మాతలకు దూరంగా ఉంటాం స్వామి. మేము 41 రోజు మాలాధారణ చేసి కఠిన నియమ నిష్టలతో వస్తాం స్వామి. మా వల్ల కలుషితం ఎందుకు అవుతుందండి? భక్తుల వల్ల కలుషితం అయితే ఇండియా ఎప్పుడూ ఇదయ్యే స్వామి. కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టుల వలన, పెద్ద పెద్ద కంపెనీల వల్ల కలుషితం అన్న నీరు ఈ అయ్యప్ప స్వాములు భక్తుల వల్ల కలుషితం అయ్యిందండి. ఇది హాస్యాస్పదంగా ఉంది స్వామి.
మామూలుగా కొంతమంది స్వాములు
పర్లేదా
మామూలుగా కొంతమంది స్వాములు, కొంతమంది కాదు చాలామంది అక్కడే షాంపూతో స్నానం చేసి నురగ నీటిలో కలిపేస్తారు.
స్వామి? స్వామి, స్వామి,
ఇంకో పెద్ద సమస్య ఏంటంటే బట్టలు నదుల్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. మామూలుగా మన ఊర్లలో చెరువుల్లో కానీ కుంటల్లో కానీ చిన్న చిన్న బావుల్లో ఈతకి దిగినప్పుడు కాళ్ళకి కిందే ఉంటుంది, తగులుతుంది మట్టి రాళ్ళు. అదే కొన్ని చోట్ల విజయవాడ కానీ రాజమండ్రి కానీ వెళ్తే నదుల్లోకి వెళ్తే దిగితే కింద బట్టలు తగులుతున్నాయి, అంటే జనాలు వదిలేసిన బట్టలు. అది చెయ్యొద్దన్నా కానీ అలాగే బట్టలు వదిలేసి వెళ్తున్నారు కొంతమంది. అలాగే పళ్ళు తోముకుని నురగ అందులోనే ఊదేస్తున్నారు నదుల్లో. అంటే దీని గురించి మీరు ఏమంటారు? వాళ్ళ తప్ప లేదంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అది చెప్పండి.
స్వామి, ఇదైతే కరెక్ట్ కాదు స్వామి. మనము బ్రష్ చేసి నదుల్లో వేయటం అనేది చాలా తప్పు స్వామి. అలాగే బట్టలు కూడా మనం నదులు వేయటం వల్ల చాలా తప్పు. అది ఒక పేదవాడికో ఇంకోళ్ళకో మనం దానం చేసి ఎంతో కొంత దక్షిణిస్తే వాళ్ళ బట్టలు వాడుకోవచ్చు స్వామి. చలికాలంలో పిల్లలు రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా కానీ పేదవారు వాళ్ళకి ఇచ్చినా చాలా పుణ్యం స్వామి. నదుల్లో వేయముని కానీ నదుల్లో కడగముని కానీ మేము చెప్పం స్వామి. ఒక అయ్యప్ప స్వామి భక్తులుగా దీన్ని ఖండిస్తున్నాం స్వామి.
ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ మంది నాస్తికులు ఎక్కువగా అయ్యప్ప స్వామిని ఎక్కువ ప్రశ్నిస్తున్నారు. హరిహర సుతనే అని ఒక పేరు ఉంది కదా, ఏ హరిహర సుతునికి పుట్టడం ఏంటి, అది ఏంటి, ఇది ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఎక్కువగా అయ్యప్ప స్వామిని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళకి సున్నితంగా మీరు ఏమైనా చెప్పండి.
స్వామి, ఇది వాళ్ళ అజ్ఞానానికి వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేస్తున్నాం స్వామి. మేము ఎవరిని కించపరచం. మాకు అయ్యప్ప స్వామి అంటే భక్తి. ఒక అయ్యప్ప స్వామి కానీ స్వామి, ఏ దేవుడైనా, విఘ్నేశ్వరుడైనా, కుమారస్వామి అయినా, శివుడైనా, అయ్యప్ప స్వామి అంటే స్వామి, ఒక అయ్యప్ప స్వామి అంటే సర్వమతముల సారం ఒక్కటే. అయ్యప్ప స్వామి అంటే ఫస్ట్ మనం ఎరిమేలు వస్తాం స్వామి. ఎరిమేలు అంటే ఎవరున్నారు స్వామి? వావర్ స్వామి. వావర్ స్వామి ఎవరు స్వామి? ముస్లిం స్వామి. అలాగే టెంపుల్లో స్వామి, శబరిమల సన్నిధానంలో తత్వమసిలో ఒక యేసుదాస్ స్వామి. యేసుదాస్ ఒక క్రిస్టియన్ స్వామి. ఆయన మన హిందూ మతం నచ్చి ఆయన హిందూ మతం పుచ్చుకున్నాడు స్వామి. అయ్యప్ప స్వామి అంటే, అయ్యప్ప అంటే సర్వమతముల సారం ఒకటి అని చెప్పిన స్వామి స్వామి. ఒక హిందూ మతానికో ఒక దీనికో మనం అయ్యప్ప స్వామిని ఇచ్చేయకూడదు స్వామి. మనం ఒక హిందువులకే దేవుడని మనం కేటాయించకూడదు స్వామి.
Thank you Swami.
Okay, thank you Swami.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఇంకోసారి
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి.